నిన్న గౌరవ హైకోర్టు వెలువరించినటువంటి తీర్పును యావత్ బీసీ సంఘాలే కాకుండా యావత్ బీసీ జనాభా కూడా గర్విస్తూ ఉంది. ఇదే ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు ఎన్నికల నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్ నిర్వహించడం జరిగింది. పక్కనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారిని తీసుకొచ్చి ఒక ఎనిమిది అంశాలపైన బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామని, నిధులు కేటాయిస్తామని, సప్లాన్ పెడతామని చెప్పి, ఇదే కాకుండా ఎన్నికల్లో రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఉన్న ఇరవై ఎనిమిది శాతం నుంచి నలభై రెండు శాతం పెంచుతామని చెప్పిండ్రు. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు పార్లమెంట్ ఎన్నికల్లో ముందు మీరు ఒక్కసారి గమనించినట్లయితే పార్లమెంట్ ఎన్నికల్లో ఉన్నప్పుడు ఇదే రాష్ట్ర ప్రభుత్వం తొందరగా ఈ బీసీ ఓట్లను కొల్లగొట్టాలన్న ఉద్దేశంతో తొందరగా రాష్ట్ర క్యాబినెట్ క్యాబినెట్లో నిర్ణయం తీసుకోగలగడం జరిగింది. అదే కాకుండా శాసనసభలో తీర్మానం చేసిర్రు. ఇదే కాకుండా జీవో నంబర్ ఇరవై ఆరు ఇచ్చారు. ఇరవై ఆరే కాకుండా నూట యాభై కోట్లు కేటాయించారు. ఎప్పుడైతే కేటాయించిరో రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి, ఎనిమిది సీట్లు కొట్టిర్రు. ఆ దాని తర్వాత ఇప్పుడు అదే బీసీ కులగణన మీద నత్తనడక మీద చేస్తూ ఉన్నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. మీరు చూసినట్టయితే రాష్ట్రంలో కేంద్రంలో గ్రాంట్ల పేరు మీద ఒక సాకు చూపెడతా ఉన్నాడు. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాము, ఇంతకుముందు సాకు చూపెడతా ఉన్నారు కదా, మీరు అన్న మాటనే కదా, మీ రాజ్ కేంద్రంలో మీ పార్టీ ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారు మీ పార్టీ అధ్యక్షులు. ఇప్పుడు మీరు చూసుకుంటే ఇప్పుడు ఢిల్లీలో అదే పార్లమెంట్ సాక్షిగా బీసీ కులగణన జరగాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే కాకుండా నిన్నటికి నిన్న వాషింగ్టన్ డీసీలో జరిగినటువంటి పత్రికా సమావేశంలో కూడా క్లియర్గా చెప్తా ఉన్నాడు, ఈ దేశ సమగ్ర దేశంలో ఏమైనా జరగాలి అంటే కులగణన జరగాలి, ఎస్సీ ఎస్టీ బీసీలు వాళ్ళలో మార్పులు జరగాలంటే కులగణన జరుగుతూనే అదే ప్రామాణికం అని చెప్తా ఉన్నాడు. మీరు ఒక్కటే అడుగుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయితే మా రాహుల్ గాంధీ గారు రుణమాఫీ మీద ఏదైతే మాట ఇచ్చిర్రో మేము రైతులకు రుణమాఫీ చేసినామంటారు కదా, అదే రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు దేశంలో కులగణన జరగాలి, ముఖ్యంగా మీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో కులగణన జరగాలంటారు కదా, మీ రా మీ రాహుల్ గాంధీ మాట మీద మీరు ఉంటారా లేదా అన్నది ఒకటి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, ఈ ఇది ఇన్ని రోజులు మేము వీధి పోరాటం చేసినాం, కుల కలెక్టరేట్లు ముట్టడి చేసినాం, ఎంత వరకు చేయాలనో మా జాతీయ అధ్యక్షుడు జాజుల సీనన్న గారి పిలుపు మేరకు ప్రతి ఒక్కటి చేసినాం. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, ఇకనైనా మేము చేసిన ఉద్యమానికి ఈ గౌరవ హైకోర్టు ఇచ్చింది కాబట్టి హైకోర్టుని న్యాయ వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉంది, మీ ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితిలో ఈ కులగణన చేపట్టాలి. అది ఎంత తొందరగా అయితే తొందరగా చేపట్టి బీసీ కమిషన్ కూడా ఏర్పాటు జరగడం చేయడం జరిగింది కాబట్టి మీరు త్వరగా కమిషన్ వేసి దాని తర్వాతనే నలభై రెండు శాతం పెంచిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి.